హస్తినాపురం పట్టణం పరిపాలించి చంచల మహారాజు అండి. ఆయనకి ఒక మగపిల్లడు పుడతాడు. ఒక మగపిల్లడు పుట్టాక తల్లి భార్య మృతి పొందేద్ది. మృతి పొందాక అలాగే ఉంటాడు. 25-18 సంవత్సరాలు జరిగిపోయాక అడివేటకి వెళ్తాడండి. అడివేటకి వెళ్ళేటప్పటికి సముద్రంలోను చేపలు ఓలేస్తుందండి ఒక స్త్రీ, మళ్ళీ పల్లివారు చిన్నదే, ఆవిడ పేరు సత్యవతి అండి. ఒరే మంత్రి, నాకు ఎందుకో కానీ వివాహం మీద దృష్టి తిరిగింది, మరి ఆ అమ్మాయిని మాట్లాడరామంటే ఆ పల్లివారు సత్యవతి తండ్రి తల్లి చేయనంటారండి. చేయనంటే అప్పుడు ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి తలగట్టు తొంగుంటాడండి. ఎవరో సంచల మహారాజు, హస్తినాపురం పట్టణం పరిపాలించే చంచల మహారాజు అండి. తలగట్టు తొంగుంటే ఈ కుర్ర ఈయన ఓ కొడుకుంటాడు కదండి. మంత్రి, మా తండ్రి గారు తిరుగుతులేదు, కనపడతలేదు, ఎక్కడికి వెళ్ళారని అడిగితే, నాయన మేము అయ్యగారు నేను అడవేటకి వెళ్ళామండి, ఇలాగ జరిగింది. ఆ అమ్మాయిని అడిగితే ఆ తల్లిదండ్రులు చేయనన్నారండి, అందుకని తలగట్టు తొంగున్నాడండి. అంటే అప్పుడు మరి అక్కడ ఎక్కడి నుంచే చెప్తేనే వస్తుంది మరి. అప్పుడు అలాగా అప్పుడు ఈయన ఈ కొడుకు, ఇక ఆయన పేరు భీష్ముడు అండి. ఆయన వెళ్ళి అడిగాడండి ఆవిడ సత్యవతిని. అయితే నువ్వు భీష్ముని చెయ్యాల, నువ్వు పెళ్లి చేసుకోకూడదు, హస్తినాపూర్ పట్టణం అంతా కూడా నా కుట్టి పిల్లలకే ఉండాలా అని ఆర్డర్ వేసిందండి ఆవిడ. సరే, నా తండ్రి కోరుకు తీర్చిన తనయుడు ఎందుకు, ఉన్నా ఒకటే లేకున్నా ఒకటి అని ఓకే అని భీష్మించేశాడండి భీష్ముడు. భీష్మించేసాక అప్పుడు పెళ్లి చేసుకున్నాక ఆరికి ఇచిత్త వీరులు ముగ్గురు పుడతారండి. ఇచిత్త వీరులు పుట్టాక ఆరికి భీష్ముడు సపరేట్ సముద్రానికి అవతలకి వెళ్ళి అంబి, అంబక, అంబాలిక ఒక మునేశ్వరుడికి ముగ్గురు కూతుళ్ళు పుడతారండి. ఆ ముగ్గురిని తీసుకుని రథం మీద ఎక్కించుకుని తీసుకొచ్చేసి ముగ్గురు అన్నదమ్ములకి పెళ్లి చేస్తాడండి. పెళ్లి చేస్తే మొదట ఫస్ట్ నైట్ కండి ఒక ఆవిడ కళ్ళు మూసుకుని రతికెళ్తారండి, ధృతరాష్ట్రుడు పుడతాడండి. మధ్య ఆయనేమో బాగానే కుశాలుగా ఇష్టపడ్డదండి. అప్పుడు పాండురాజు పుడతాడండి. పాండురాజు పుట్టాక వీరిద్దరు అన్నదమ్ములకి జటాజట్ల మన కూతుళ్ళు ఇద్దరు గొంతిదేవిని గాంధారిని పెళ్లి చేస్తారండి. గొంతిదేవి ఉయ్యాల్లో దిగేది కదండి. దిగకపోతే గాంధారి నువ్వే వస్తున్నావు రోజును అంటే మంచు కొండకే, మరి మీ చెల్లెలు రాదే అని అడిగాడండి సూర్యుడు. అడిగితే మా చెల్లెలు గారాల కూతురు, మా తండ్రికి ఉయ్యాలు దిగదు, ఈ పని అంతా నేనే చెయ్యాలా, దూడకాడ పాసి తీయాలా, వాకలు ఊడవాలా, మంచుకొండ పర్వతానికి వచ్చి మంచి అట్టుకెళ్ళాలా, మా తండ్రికి పెట్టాలా, జటల మునికి పెట్టాలా, ఈ పని అంతా నేనే చెయ్యాలండి అంది గాంధారండి. అలా కాదు గాంధారి, నువ్వు జ్వరం వచ్చిందని తుంగో, మీ చెల్లెలు లెగుతుంది అంటే, అది కాదు సూర్యు సూరన్న, మరే మా చెల్లెలికే సూర్యుడు పొడి ఎండ గిట్టదు అంటదండి గాంధారి. నువ్వు చెంగి కప్పి తీసుకురా అంటాడు. సరేలే అక్క, నేనే చేతాను ఈ పని అని ఆ పళ్ళ వంట నూనెతో నూరు కూర, పప్పు కూర, 10 కూరలు, నవగాయ వంటలు నాలుగు చేసి ఆ పళ్ళకి అక్కని తీసుకుని చెల్లి వెళ్ళిందండి మంచుకొండల పర్వతానికి. అప్పుడు సూర్యుడు చంద్రుడు బంగారు గోళీకాయలు ఆడతారండి. దగ్గరికి అంటే వెళ్ళేదాడికి చెంగిలా తీసేసిందండి. ఇలా తీసేసేదాడికి సూర్యుడు భగవానుడు గొంతుదేవిని తడుకు, అప్పటికి గొంతుదేవికి 6 సంవత్సరాల వయసు అండి. తడుకుమని మోయించాడు. ఆనాటి వారికి 7 గడియలు, ఈనాటి వారికి 9 గడియలు. ఇక 7 గడియలకి యాపకాయ గబ్బిళ్ళు ఎన్ని ఏర్పడ్డాయి. అప్పుడు రేపెల్లి వాళ్ళ ఉండి శ్రీకృష్ణుడు సలక ఆవిడ వేసుకెళ్ళి వరానికో ముంత సల్ల, డబ్బుకో ముంత సల్ల అని అమ్మేటప్పటికి జటా మునీంద్ర ఇంటికాడ తప్పులు ఉన్నాయి, ఈదికి లాగండి ఈదికి లాగండి అంటున్నారు ఊరందరూ. ఏంటి ఈదికి లాగమంటున్నారు అనేసి కాముగా లోనికి వెళ్ళి ఇవన్నీ అడిగి, అక్క నేను పసిపిల్ల పాలు తాగి టయ్యాన్ని, పాలు తాగని టయ్యాన్ని, చెట్టు చెట్టు రాపాని టయ్యాన్ని, అర్ధరేత్రి కాడ నేను వస్తాను, నీ సమస్య నేను తీరుతాను అని శ్రీకృష్ణుడు మాటిచ్చి రేపెల్లి వాళ్ళ వెళ్ళిపోయాడు. అలాగే అట్టి పరిస్థితిగానే వచ్చి ఇలాగ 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 ఇలా పట్టి కుడికంటి రెప్పమ్మట బిడ్డనే రత్తగుడ్డుని తీసేశాడండి. తీసేసి బంగారు పుయ్యాలు కాయించి, పొత్తుగుడ్డలు కాయించి, ఆ బంగారు పుయ్యాల్లో ఈ బిడ్డను తొంగడైతే వెళ్ళి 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 పల్లివారు రెల్లు తొప్పలో సిక్కడిపోయిందండి ఈ ఉయ్యాల. అమ్మ చాలా కథ ఉందిరా. పొద్దుపోతుంది.
కథ అంతా వద్దులే, అసలు ఎలా చేస్తారు?
అప్పుడుండి ఈ గొంతిదేవికి పెళ్లి చేస్తారండి. పెళ్లి చేసేదాడికి
పాండవులు పుడతారా?
పాండురాజుకి గొంతిదేవి పెళ్లి చేస్తారండి. గాంధారినేమో ధృతరాష్ట్రుడికి చేస్తారండి. అప్పుడు పురియోధ బ్రాహ్మణులు తీసుకొచ్చి ఏకపంచంగా ఎత్తి చూపిస్తే గాంధారికి కనుసూపు అంత లెక్క ఎక్కడికైతే కనుసూపు కనపడుతుందో అక్కడికి చెట్టు చేమ పైర పంటలు ఏమి మొలవు, ఇలాగ భూమి ఇలాగ ఇడిపోద్ది, బద్దలాసిపోద్ది, తాగితే నీళ్ళు ఉండవు అని అంటే, మరి ఎలాగండి పరిష్కారం అంటే కళ్ళకి గంతలు కట్టి ఉండాలి గాంధారి అన్నారు ఈయన. అప్పుడు అందరు మరి ఈ నా చిన్న కూతురికి ఎలాగంటే ఈవిడ వరాన్ని పుట్టిన వరపుత్రాలు, ఈవిడ బతుకు బాగానే ఉంటుంది, ఈవిడ కలకా వైకుంఠం కింద బతుకుతుంది, ఐదుగురు కొడుకుల్ని పంచపాండవులని కంటది అని చెప్పారు. చెప్పాక అప్పుడు ఈ రన్న పాండురాజుకి ధృతరాష్ట్రకి గొంతిదేవికి గాంధారికి పెళ్లి కుదిరిందండి.
పెళ్లి కుదిరితే మరి ఈ అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఎలాగంటే మేకపోతు మెడలో ముందర తాడు కట్టి అప్పుడు గాంధారి మెడలో తాడు కట్టమన్నారు. దిష్టి పోద్దని. పోద్దని గొంతుదేవికి మామూలుగా చేస్తారండి. చేసేదానికి ఒక ఇంటి నిండా చుట్టాలు పట్టాలు ఒక వైభవంగా ఉందండి. ఉండేదానికి మరి యుద్ధ సూర్యుడు అండి పాండురాజు. ఆ పళ్ళంగా చుట్ట అనేసి కాలుపారాని కారులే ఉందండి, నొట్ట బాసుకు నొట్టనే ఉందండి. అడివేటకి వెళ్తాడండి. అప్పుడు అడివేటకి వెళ్ళి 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 అద్దాల పడులన్నీ దాటుకుంటా వెళ్ళేటప్పటికి పార్వతీ పరమేశ్వరులు రతికెళ్తా ఉంది. ఉండేదానికి అవి నిజమైన ఉత్తిత్తులే, అది మామూలు లేళ్ళు అనుకుని బాణం డెక్కెట్టేసాడు. ఏడుదానికి పరమేశ్వరుడు ముత్తు పొందండి. పార్వతి సాపురు పెట్టింది. ఎలాగంటేనండి, నీకు నీ భార్య ఒంటి మీద చెయ్యేసేటప్పటికి నీ శిరసు 17 చెక్కులై శపించిపోకాక ఈ మాట ఎవరికైనా చెప్తే చెప్పావా అప్పుడే నువ్వు మృతి పొందుతావని ఇక అప్పటి నుంచి ఈయన భీష్మించేసి ఇక ఆడ స్త్రీ మీద లేకోకుండా అలాగున్నాడండి పాండురాజు. ఉండేదానికి గొంతుదేవి గాంధారి గొంతుదేవి ఉయ్యాల్లో ఊగుతుందండి. గాంధారి ఏం చేసిందంటే, తండ్రి నాకు సంతానం కావాలని జట జట మునిగారి దగ్గరికి తండ్రి దగ్గరికి వెళ్ళి తపస్సులో ఉంటాడండి, అడుగుతుంది. అమ్మ కుడి పక్క వండించి ఎడం పక్కన ఏమన్నా పువ్వులు ఉంటాయేమో రాలిపోమన్నారు. ఈవిడేం చేసిందండి, మొత్తం జుట్టు అంతా రాలిపేసుకుంది. నువ్వు రాలిపేసుకున్న తర్వాత 101 పువ్వు రాలిందండి. 100 మంది ఏమో మగోరు,
ఒకళ్ళు
లచ్చిదేవి అండి. గొంతుదేవికి అక్కడ పువ్వు అక్కడ పువ్వు, 3 పువ్వులు 7 పువ్వులు, 2 పువ్వులు అమ్మ జంట పువ్వు దొరికింది. తండ్రి నాకు ఐదేమో దొరికినాయి, అక్కకమ్మ ఎన్ని ఇచ్చావు అని అంటే, అమ్మ 100 సొప్పకట్లు నీకు ఐదు పువ్వులు 5 ఉక్కు కోడళ్ళు, రాజ్యాన్ని ఏళ్తారు, ఊరూరు పెకటెళ్తారు అని తండ్రి దీవించి పంపేశాడు. పంపించేదానికి అప్పుడు ఈ పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదండి. ఈడుగోళ్ళ ఇంట్లో బతుకుతున్నాడు కదండి, ఎర్రల ఇంట్లోను. ఆ పడలంగా ఈయన ద్రోణాచార్యులు వారు ఆయన అడివడ్డ బడికి వస్తాడండి. ఆయన కాశీరాజు ఇంటికాడ సాకరీ యుద్ధం నేర్పేటప్పటికి కన్ను రెప్పలు మెరిసి కళ్ళు మెరిసి ముసలి వృద్ధి అయిపోయారు భార్య భర్తలు, బిడ్డలు లేరు. బిడ్డలు లేకపోతే ఆరు చేసిన తపస్సుకే ఒక మగ పిల్లడు పుడతాడు. తల్లికి దగ్గర పాలు లేవు. పాలు లేకపోతే మహాప్రభు ఇన్ని సంవత్సరాలు మట్టి మీ సేవ చేశాను, మరి నా బిడ్డకే ఒక గంగ బుల్లోని ఉండని అడిగితే, దుర్మార్గుడా, నా ఇంటి చెంపను బతికి నా ఇంట్లో నా దొడ్లో దూడని అడుగుతావని ద్రోణాచార్యుల వారిని భార్యని గెంటేశాడు. గెంటేస్తే ఆ పిల్లోడిని సంకనేసుకుని అడవి కట్టుబడి వస్తున్నాడు ఆయన ద్రోణాచార్యులు వారు. వచ్చేదాడికి అప్పుడు పాండవులు ఐదుగురును దుర్యోధనులు యుద్ధ భూమిలో కూర్చున్నారండి. కూర్చున్న దాడికి భీముడు ఊసుకుద్దండి బంతిని. ఏనాడో పూడబడిపోయి ఉందంట ఆ నుయ్య. ఆ నూతిలో పడిందండి అది. దాన్ని ఏం చేస్తున్నారు, ఈ లంగోటీలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కట్టి ఇలా అంటిస్తున్నారు. అది పైకి ఎలాగొస్తుందండి? ద్రోణాచార్యులు వారు చూశారు. చూసి, మా మునీశ్వర, మరి ఆ బంతి కత్తి ఎలాగొస్తుందో చెప్పండి ఉపాయం అంటేని, మీరు ఎవరు పుత్రులు అంటే మేము పాండురాజు పుత్రులమని ఈ ఐదుగురు దారికి వచ్చారు. మీరు నామధేయం ఏంటంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, లకుశార్జునుడు. అర్జున ఇలా రా అన్నాడు. నాయన, నీకు బాణం ఇచ్చి నేను దివ్యంగా నేర్పుతాను, అది కాబట్టి ఇలా రావని బాణం ఎత్తి కట్టి ఒక్కొక్క బాణం ఒక్కొక్క బాణం ఒక్కొక్క బాణం వేస్తే ఆ బాణాలు పైకి లేచి బంతి వచ్చిందండి. అప్పుడు ఈయన తాత పేరు భీష్ముడు వచ్చాడు. ఇదేంటి మహాముని ఎలాగొచ్చారేంటి అని అడిగితే, నాయన మీకు కాచే చెప్తాను అన్నాడు. కాచని చెప్పమన్నాడు. చెప్పమంటే అప్పుడు ఏంటి కారణం ఏంటంటే, నేను పాయికి 18 సంవత్సరాలు మట్టి నేను కాశీరాజు గృహంలో నేను యుద్ధభూమిని నేర్పాను. నాకు లేక లేక ఒక పుత్రుడు పుట్టాడు. ఆ బిడ్డకే పాలు లేవు. ఒక గంగబుల్లో అడిగితే కటికి వాళ్ళతో గెంటిచ్చాడు నాయన అని దండం పెట్టండి ఈయన. దండం పెట్టేదానికి అప్పుడు నీకేం పర్లేదు ద్రోణాచార్యులు వారు, మీకు తగినంత దమ్మి ఇస్తాను, నా మనవలకే నువ్వు యుద్ధం బాణం ఇజ్జి, గదం ఇజ్జి, కర్ర ఇజ్జి నేర్పమన్నాడు. నేర్పమంటే నేర్పుతానండి అని చెప్పాడు. చెప్పేదాడికి అలాగా ఇలా నేర్పేదాడికి భీముడికి దుర్యోధనుడికి యుద్ధం ఉంది ఓసారి. యుద్ధం అయ్యేదాడికి ఒక కొట్టేస్తున్నాడు భీముడిని. కొట్టేసేదాడికి పడిపోయాడు. పడిపోయేదాడికి ఒరే ఒరే గాలిదేవుడు కొడుక గండులు భీమన్న రారా అన్నాడండి దుర్యోధనుడు. అమ్మ అమ్మ గాలిదేవుడు కొడుక గండులో భీమన్న అన్నాడు మా నాన్న, నా తండ్రి ఈయన కదా, ఎవరు కాదు పాండురాజు కదా, గాలిదేవుడు అని ఎందుకని అన్నాడంటే అలాగని అన్నాడా బాబు నిన్నే అలాగన్నాడు కాబట్టి తల మీద చేసి అలాగని అన్నాడు కాబట్టి ఒరే మేకపోతు కుట్టినాడు మేలుమైన దుర్యోధన రారా నువ్వు అప్పచెల్లిండు. అది అలాగ దెబ్బలాట వచ్చేదాడికి ఇక్కడ ఇక్కడ ఇలాగని కేకేసుకున్నారా. అప్పుడు మంచి గ్రౌండ్లో పెట్టారు దెబ్బలాట. గ్రౌండ్లో పెట్టేదాడికి ఈయన వెళ్ళాడు, కర్ణుడు వెళ్ళాడండి. ఈయన ఎవరో ఈయన ఎవరో, ఈయన ఇంటి పేరేంటి, ఈయన పుట్టుగాడేంటి, ఈయన తల్లిదండ్రి నామధేయం ఏంటి చెప్పమన్నారండి. చెప్పమంటే మరి ఏమని చెప్తాడండి? గొంతుదేవి మేడ మీద కూర్చుని చూస్తుంది కుర్చీలో. ఈయన ఎంత చూసేవాడికి మన రక్తం ఎక్కడన్నా కనపడితే గర్భాలు ఇస్తుంది కదా. గొంతుదేవికి ఒళ్ళు గర్భాలు ఇచ్చి, రే సూదపుత్ర, నువ్వెవరో, నిన్ను తీసిపారేస్తున్నారు అందు కాబట్టి నీకు బాణయుద్ధం బాగా వచ్చింది కాబట్టి నేను కలుపుకుంటున్నాను, మా సోదరుడు నువ్వని దుర్యోధనుడు కలుపుకున్నాడండి. కలుపుకుని అప్పుడు అర్జునుడికి దుర్యోధనుడికి కర్ణుడికి యుద్ధం పెట్టారండి. యుద్ధం పెట్టేదానికి మరి ఆయన ముందర తెలుసుకోవాలంటే ఈయన ఏమోరండి, తమ్ముడు ఏమో, అన్నగారే కదా పెద్దోడు, కర్ణుడే కదా పెద్దోడు, అర్జునుడు చిన్నాడు. అలాగ దెబ్బలాడ అలా పెట్టేటప్పటికి గొంతుదేవి అలాగే చూస్తుంది. చూసేదాడికి అప్పుడు బాణ యుద్ధంలో తగ్గిపోయాడండి ఈయన, కర్ణుడు తగ్గిపోయాడు. అప్పుడు మరి ద్రోణాచార్యులు వారు నీకే బాణ విద్య నేర్పుతాను, బాణ విద్య నీకే నేర్పుతాను పూర్తిగా అని అభయం ఇచ్చాడు. అభయం ఇస్తే అప్పుడు ఈయన జయగొట్టారండి అర్జునుడు. జయగొట్టాక తల ఉంచుకున్నాడండి ఈయన, కర్ణుడు తల ఉంచుకున్నాడు. గొంతుదేవి చూస్తుంది, ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. అప్పుడు ఈ ఎరకల వారిని ఆవిడని పెంచిన ఆవిడని కేకేసి, అమ్మ నువ్వు బిడ్డకే ఇంటికి వెళ్తున్న తొలి జిట్టు తీయ అంటుంది.
ఎవరు
అందరికి ఎందుకమ్మా నాకు దిష్టి తీయమంటున్నావు, నాకు నీకు సంబంధం ఏంటి అన్నాడు కర్ణుడు. ఏడుతాడు గొంతుదేవి. ఇద్దరికి బాబు కర్ణుడు నీ అన్నగారు అన్నది ఈ మాట చెప్పి వెళ్ళిపోతాను. ఆయన కూడా మీ అన్నగారే అన్నది గొంతుదేవి. ఎవరిని? భీముడిని. అదిగో నువ్వు ఇప్పుడు చెప్తావా, మా అన్నయ్యని ఎందుకు చెప్పలేదు, నువ్వు ఎందుకు చెప్పలేదు అని తబలాడమ్మా. తబిదాడికి ఊరికెత్తుకొచ్చి మాదిగోళ్ళు మగలు కోలిదాడికి మాదిగోళ్ళు ఆ అన్నయ్య గారి పెళ్ళమామ నాకు సవితిని తెచ్చావు నువ్వు, నాకు ఏలారం తెచ్చావు అని దానికి శివశివ శివశివ అని చెవులు మూసుకుని మళ్ళీ ఆ దారి మార్గంగానే పరిగెట్టి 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 భీముడు ఉరికిచ్చేస్తున్నాడు, కర్ణుడు మా అన్నయ్యని ఎందుకు చెప్పలేదు నువ్వు, మేము ఎప్పుడో కలుపుకుందాం కదా అని ఉరికిస్తున్నాడండి.
కుంతీదేవా అమ్మని కొడతాను
ఉరికితే పరిగెత్తుకొచ్చి మాదిగోడు మగ్గంలో దాకుంటదండి, నీసు కొంపలో దాకుంటది. దాకున్న దానికి ఆయన పెళ్ళం వచ్చి నువ్వు నాకు సైతం తెచ్చావా అని చెవులు మూసుకుని పరిగెట్టుకుని మా మాలపల్లి వచ్చింది. మా మాలపల్లి వచ్చేదానికి మా తాత పిన్ని నేసుకుని పిన్ని వేసేవారండి. తిని చక్కగా కాలుకి జైలుకి వేసుకునే దానికి పక్కనే కొత్త తట్ట ఉందంటండి. అప్పుడు అన్నయ్య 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 నా కొడుకే కొట్టేస్తున్నాడు, నా కొడుకు తవులుకు వచ్చేస్తున్నాడు, నాకు నన్ను చోటి అని దానికి అమ్మ ఇందుకు అని తట్టగా పెట్టాడమ్మ. తట్టగా పెడితే మాలూరు మామయ్య మాలూరు మామయ్య మా అమ్మ వచ్చింది ఏదని అడిగాడండి.
అప్పుడు
ఎవరో?
భీముడు.
భీముడు. మాలూరు మామయ్య మా అమ్మ వచ్చింది ఏదని అడిగాడు. ఏమో బాబు మీ అమ్మ ఎక్కడికి వచ్చిందో నాకు తెలదు, నువ్వు చెప్తావా చెప్పవా?
అని దానికి నేను చెప్తాను బాబా, మీ అమ్మ నా ఇంట్లోనే ఉంది, మరి పంపు యువతలకి అన్నాడు. నేను ఇప్పుడు పంపను, పచ్చ జైలు అప్పుడు పంపుతాను అంటే ఊడుపులు అయిపోయాక ఇప్పుడు పొట్ల మీద ఉంటాయి కదండి, ఈ రోజుల్లో పంపుతాను అన్నాడు. అప్పుడు ఆయన భార్య, ఆ నుడకపోయి అనుకునేవాడు భార్య లో నుంచి వచ్చి, అదేటయ్యా పచ్చ జైలు పంపుతాను అంటున్నావు, కూటుకుండవు కూరకుండవు, ఏమెట్టి పంపుతావు, కది పసుపు అని కుంకుమని కది కొత్త కోక ఇట్టు పంపాలి కదా పిల్లని, మా ఆడపడుచుని అని అందే భార్య. అందరికి ఎలాగాలని పంపుదాం లేవే అన్నాడు మొగుడు. అప్పుడు ఇంట్లో నుంచి అత్త అత్త నువ్వు పళ్ళు నువ్వు ఇంత పసుపు ఇంత కుంకుమ వేసుకుని నా పేరు చెప్తే నా పాట పాడితే అట్టాది వర్ణం గుచ్చమేస్తారు, ఆ బుచ్చంతో నన్ను పంపమందమ్మ, నా మనవరాలు వెళ్తున్నాను.
అయిపోయిందా? అయిపోయిందా?
చాలా ఉందమ్మా. మరి అరమూడు వెళ్ళాలా?
అదే.
నేల మీద గున్న తీతాం, గున్న తీసి గోన ఎడతాం, గోనెట్టి కొత్త సేట తెచ్చి కప్పెడతాం, బోర్లు ఇస్తామండి మేము. ఇక్కడ కుర్చీ వేసుకుని ఇండిల బద్ద ఉంటుందండి, అదమ్మా ఇండిల బద్ద మీద కాలెట్టి ఇలగ గీసుకుంటా పాట పాడతాం.
అదే ఆ పాట పాడప్ప, నువ్వెన్ని 12 నెలలకు వస్తాను జతోళ్ళు జతోళ్ళు.
పాడైతే
అప్పుడండి మరి ఎలా పంపుతారు అంటుంది కదా, అప్పుడు ఎలాగ గీతామండి, నెల వండిస్తామండి. నెల వండించి ఇక ఇవాళతో పలానా రోజు మంచిది, ఆ రోజుతో అయిపోతుంది నెల అనగా అప్పుడు ఇల్లు గుమ్మాలు అలుకుని బట్టలు ఉతుకుని అల్లుల్ని మనమల్ని పండగకి రామంటామండి.
పండగ.
మేము మరి ఇలాగే ఆడుకుంటాం కదండి.
ఇంకో పాట జతోళ్ళు అందరూ అన్నది.
పాడు.
ఎంత కూలి పని ఇచ్చిన ఇంటికాడ ఉంటామండి. పాట పాడతామండి పండగ నాడు నుండి. నందమ్మకమ్మ నందమ్మకమ్మ నంది నంది గొంతమ్మ మేనల్లుడు. నంది గొంతమ్మ మేనల్లుడు అండి. నందమ్మ ఆ ధరణ ఉంటుందండి, గొంతమ్మ ఈ ధరణ ఉంటుంది, ఈ ధరణ ఉంటుంది.
గొంతమ్మ అంటే దేంతో చేస్తారు?
మట్టితో.
మట్టితో చేస్తారా?
మట్టితో చేసి
అయ్య బాబా, ఈ తరం మనుషులు కదమ్మా పాపకర మీరా.
ఐదు ఐదు శివ విగ్రహాలు పెట్టి ఐదు చేసి ఐదుగురు కొడుకులకి ఐదు ఐదు కుడుములు ఎట్టి ఒక కుడుమేమో ఎన్ని మీద నంది మీద ఎన్ని మీద పెడతామండి, ఉడకబెడతామండి, ఉడకబెడతామండి.
మీద ఎట్టి దీపరాజన చేస్తారు.
నందమ్మ ఎల్లేటి దారిల్లాలోన పూసినట్టున్నాయి మమ్మల్ని.
పాడు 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 పాడు, బాగుంది పాట.
ఎంతమ్మా వెళ్తావని జతలు అంటున్నారండి.
జతోళ్ళు వెళ్ళొద్దు అంటున్నారు.
ఓహో, వెళ్ళొద్దు మళ్ళీ వెళ్ళిపోతానంటుందా?
కాపురానికి పంపమంటారు. చిత్త అగ్గిలోన సిరి అగ్గిలోన ఎందాక ఉండేది ఎండలో.
ఆయన అంటున్నాడు ఇంట్లోనేమో ఇంట్లో జతోళ్ళు వెళ్తావా గొంతమ్మా వెళ్తావా నువ్వు ఈడువారు అందరినీ ఎన్నాడుకుని ఈడువారు అందరినీ ఎన్నాడుకుని జోడువారు అందరినీ జోకటాకుని గొంతమ్మ వెళ్ళేటి దారిల్లాలోన పూసినట్టున్నాయి పూల తోటల్లో, పూసినట్టున్నాయి పూల తోటల్లో, వేసినట్టున్నాయి ఎలకా తోటలు. నా కూతురు.
బాగుంది పాట, పాడు కొంచెం.
చాలా పడింది.
ఓ, కొంచెం పాడు, కొంచెం పాడు.
నువ్వు పొద్దున మీద ఇక్కడ కూర్చుని
చేసి, నేను వెళ్ళి 12 నెలల కొత్తాను నా మేడలు అలికించు సిల్కులేంచు. రేపు పొద్దున్న వస్తామమ్మ పాట.
రామా.
ఇగో.
2 రోజులు పోయి.
ఓ, రెండు.